ఈ మహాలయ పక్షాల్లో సప్తమోక్ష క్షేత్ర యాత్రకి వచ్చాము. ఇది టైమ్ టూర్స్ వాళ్ళ ఇండియన్ రైల్వేస్ వారి సౌజన్యం నడుస్తున్న దీంతో ఇది మూడో సంవత్సరంలో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన యాత్ర. ఈ సప్తమోక్ష క్షేత్ర యాత్రలో ఈ ప్రయాణం చేస్తున్న ప్రయాణికులందరికీ ఈ పద్నాలుగు రోజుల పాటు జరిగిన ఈ యాత్రలో అందరికీ యాత్రికులందరికీ ఏ విధంగా ఫుడ్ సర్వింగ్ అది చేశారనేది ఒక విషయం మనం కూడా కిచెన్ టూర్ చేద్దాము, మీరు కూడా చూసుకోవచ్చు. ఇది ఈ కిచెన్ మొత్తం జర్మన్ టెక్నాలజీతో ఫ్లేమ్లెస్ దీంతో తయారు చేసిన ఇది ప్రత్యేకమైన భోగి. ఇందులో ట్వంటీ ఫోర్ బై సెవెన్ వీళ్ళందరూ కష్టపడి ఈ సర్వీస్ ఇస్తున్నారు. ఈ కిచెన్ ఏ విధంగా ఉందో ఒకసారి చూద్దాం రండి. సేమియా కేసరి తయారు చేస్తున్నారు ఈ నైట్ డిన్నర్కి వాడటానికి. మీరు చూసుకోవచ్చు, ఇదంతా ఫ్లేమ్లెస్ దీంతో తయారు చేస్తారు. ఇది ట్వంటీ ఫైవ్ బై సెవెన్ కూడా సర్వీసులో ఉంటుంది. వీళ్ళందరూ ఎంతో కష్టపడి ఈ విధంగా తయారు చేసి ప్రయాణికులకి వడ్డిస్తున్నారు. ఈ కిచెన్ ఏ విధంగా ఉందో, ఇదంతా జర్మన్ టెక్నాలజీ తయారు చేసింది, మీరు చూసుకోవచ్చు. అద్భుతమైన కిచెన్ అండి. మొత్తం స్టెయిన్లెస్ స్టీల్లో ఏ విధంగా ఒక చిన్న ఇబ్బంది కూడా లేకుండా అద్భుతంగా చాలా క్లీన్ గ్రీన్గా పెట్టారు, నీట్గా ఉంచుతున్నారు. వీళ్ళు చాలా కష్టపడి మనందరికీ సర్వీస్ చేస్తున్నారు, మీరు చూసుకోవచ్చు. దీనికి ముఖ్యంగా ఈ తెలుగు ఉభయ రాష్ట్రాలకి మొత్తం కూడా శ్రీ రమేష్ అయ్యంగార్ అనే ఆయన ఆయన ఇన్ఛార్జిగా ఉన్నారు. ఈ ఆయన ఆధ్వర్యంలో ఇదంతా నడుస్తున్నది, మీరు చూసుకోవచ్చు. ఈ టెక్నాలజీ చాలా అద్భుతం. ఇది చూశారు కదా ఎంత బాగా వీళ్ళు కష్టపడి సర్వీస్ చేస్తున్నారో. కాబట్టి మనం ఎప్పుడైనా జర్నీ చేయాలంటే ఇంట్లో కన్నా వీళ్ళు అద్భుతంగా మనకి వండి వడ్డిస్తున్నారు. చాలా బాగుంది. మమ్మల్ని ఈ టూర్ మొత్తం అద్భుతంగా చూశారు. ఇది కిచెన్ టూరు, మీరందరూ చూసుకోవచ్చు. మీ Malladi Venkataramana, Ramana journeys channel, YouTube channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఇప్పుడు మనం ఇండియన్ రైల్వేస్ వాడి సౌజన్యంతో టైమ్ టూర్స్ వాళ్ళు ఏర్పాటు చేసిన సప్తమోక్ష క్షేత్రయాత్ర అనే యాత్రలో ఉన్నాము. ఈ రోజుతో యాత్ర ముగుస్తుంది. ఇప్పుడు మనం దగ్గర దగ్గర ఆరు శక్తిపీఠాలు, నాలుగు జ్యోతిర్లింగాలు, ఏడు పుణ్య నదులు దర్శించుకున్నాం. అన్ని చోట్ల మహాలయ పక్షాలకు సంబంధించి మనం పితృ కార్యక్రమాలు, పితృరుణం తీర్చుకోవడం, పితృపిండాలు కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ యాత్ర స్పెషల్ అది. ఈ యాత్రకి మీరు ఎలా వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఈ యాత్ర నుంచి మీరు ఎలా తెలుసుకున్నారు, ఇప్పటి వరకు జరిగిన వాటిలో ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, మీ అనుభవాలు ఇవ్వండి.
అలాగేనండి. నా పేరు అయ్యగారు. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. ఇలాగ మా స్నేహితులు వర్మ గారిని, వారి సతీమణి వారి ద్వారా అలాగే ఒక వీడియో చూసి దాని ద్వారా మాకు ఇంట్రెస్ట్ కలిగింది. ఎందుకంటే మేము అరవై దాటిన వాళ్ళం. ఇలాగే ఈ ముఖ్యంగా ఈ కార్యక్రమాలు ఎలా నిర్వహిస్తున్న ఈ యాత్రలు ఇవన్నీ కూడా టూర్ టైమ్స్ వాళ్ళకి, దాని నిర్వాహకులు గణేష్ గారైనా రమేష్ అయ్యం గారైనా వీరికి అంటే ఈ మహాలయ పక్షాల్లో అంటే ప్రతి సంవత్సరం భాద్రపద మాసం కృష్ణ పక్షంలో ఇది అమావాస్య నుంచి పితృపక్షాల కింద చూస్తారు కదా. ఈ పితృపక్షాల్లో ఈ పితృదేవతార్చన అనేది పిండ ప్రదానం కానీ తర్పణలు వదలడం కానీ ఈ కార్యక్రమాలు చెయ్యాలన్న వాళ్ళ సంకల్పం, అలాగే దానికి తగ్గట్టుగా ఈ యాత్ర నిర్వహించడం, అది చూసి మాకు చాలా ఇంట్రెస్ట్ కలిగింది. ఈ విధంగానైనా పితృదేవతల రుణం తీర్చుకుందాం, అన్ని అవి అన్నీ కూడా పుణ్యక్షేత్రాలు కదా, సప్తమోక్ష క్షేత్రాలు టైటిల్ కూడా పెట్టారు. సో వారికి ముందుగా నా అభినందనలు, మా ధన్యవాదాలు కూడా. సో ఇది ఈ ఏడు క్షేత్రాలు మేము చూసిన అందులో ఉంది అయినా నేను చెప్తాను. ఇది ఫస్ట్గా మొదటగా ఉజ్జయిని వెళ్ళాం. ఉజ్జయినిలో అందరికీ తెలిసింది జ్యోతిర్లింగం, మహాకాళేశ్వర జ్యోతిర్లింగం ఉంది. అది క్షిప్రా నది తీరాన మేము ఈ పిండ ప్రదానం వచ్చేసాం. తర్వాత తర్పణాలు అవి ఇచ్చాము. తర్వాత అక్కడి నుంచి నూట యాభై కిలోమీటర్లు అది ఓంకారేశ్వర ఆలయం, అది నర్మదా నది తీరం, అది రెండో నది. తర్వాత అక్కడి నుంచి ఉజ్జయిని నుంచి ద్వారకా వెళ్ళాం. అక్కడ గోమతీ నది తీరాన ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఆ తర్వాత గో తర్వాత అక్కడి నుంచి మాతృగయ.
మాతృగయ
మాతృగయ గురించి కొంచెం చెప్పవలసింది ఉంది. ముఖ్యంగా ఆ పండిట్ చాలా ఆయనకి మంచి శాస్త్రం గురించి మంచి పట్టు ఉన్నట్టు అనిపించింది. ఆయన చెప్పే విధానం కానీ, ముఖ్యంగా మాతృగయలో అంటే ఓన్లీ తల్లి తల్లి తరఫు వాళ్ళు అంటే స్త్రీమూర్తులు దివంగతులైన వాళ్ళకి, మన వాళ్ళకి పూర్వీకులు అందరికీ కూడా ఆ స్త్రీ సైడ్ స్త్రీమూర్తులకి పెట్టడం అనేది అక్కడ చెప్పారు. అది మాతృగయ అంటే దానికి మళ్ళీ ఒక హిస్టరీ అది ఉంది, దాని గురించి వెళ్తే మళ్ళీ చాలా పెద్ద అవుతుంది. కానీ మాతృగయలో ఆయన చెప్పే విధానం కానీ మాకు పూర్తి సాటిస్ఫాక్షన్ ఇచ్చింది. నాకు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మాతృగయ. నిజంగా ఆయన తల్లి గురించి చెప్పిన విధానం అది కూడా అందరికీ కూడా కూర్చున్న వాళ్ళు అందరికీ కూడా అందరూ నేను ప్లీజ్ అయ్యారు అంటే మొత్తం అందరికీ పూర్తి సాటిస్ఫాక్షన్ ఇచ్చిందని అనుకుంటున్నాను నేను. అదేమో బిందు సరస్సు అక్కడ కొలను ఉంది, బిందు సాగర్ కొలను, అక్కడ కపిల మహాముని జన్మస్థలం.
కపిల మహాముని జన్మస్థలం అది
అలాగే పరశురాముడు వారి తల్లికి పిండ ప్రదానం చేయడం వలన అక్కడ ఇది ప్రసిద్ధికి ఎక్కింది ఇది.
చేసిన ప్లేస్.
ఆ మాతృగయ అక్కడి నుంచి మేము అది అది సిద్ధాపూర్ అంటారు, గుజరాత్లో ఉంది. అక్కడి నుంచి మేము మధుర వచ్చాం. మధురలో మళ్ళీ యమునా నది తీరాన అక్కడ చేయడం జరిగింది.
అక్కడ ఇవి ఈ ఈ పిండ ప్రదానాలు తర్పణలతో పాటు సైట్ సీయింగ్గా అక్కడ ఉన్న ప్రేమ మందిరం అని రాధాకృష్ణుల మందిరంతో అది చాలా బాగా కట్టారనిపించింది. అది చాలా చూడవలసిన ప్రదేశం. అలాగే చార్ధామ్ ఒకటి, అలాగా ఆ మధురలో ప్రదేశాలు కూడా చాలా బాగుంది. ఆ మధుర నుంచి మళ్ళీ మేము ఇక్కడికి అయోధ్య అయోధ్య సరయూ నదిలో హారతి అది కూడా చూసాము.
అయోధ్య,
అక్కడ మళ్ళీ అయోధ్యలో కూడా సరయూ నది తీరాన ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. తర్వాత అయోధ్య నుంచి ప్రయాగ ప్రయాగలో వచ్చి అక్కడ త్రివేణి సంగమంలో స్నానం చేయడం, తర్వాత ఒక శక్తిపీఠం అక్కడ అలోపి దేవి, అదే మాధవ మాధవేశ్వరి దేవి కూడా అంటారు.
ప్రయాగరాజ్, స్నానం, మాధవేశ్వర,
శక్తిపీఠం ఎక్కడైతే అమ్మవారి ఇది కుడి చెయ్యి పడిందో ఆ ప్లేస్, ఆ శక్తిపీఠం అది దర్శించడం జరిగింది. అక్కడి నుంచి చివరగా ఇంకా కాశీ వారణాసి రావడం, వారణాసిలో విశాలాక్షి శక్తిపీఠం, కాశీ విశ్వనాథుడు, అలాగే చాలా మందిరాలు ఉన్నాయి.
కాశీ.
కాలభైరవ మందిరం, అన్నపూర్ణమ్మ, సాక్షి గణపతి, దిండు గణపతి, ఇలాగ చాలా మందిరాలు చూడడం జరిగింది. తర్వాత ఇంకా ఫైనల్గా గయా వచ్చి అక్కడ కూడా ఈ పితృదేవతార్చన కార్యక్రమం, తర్పణలు అది కూడా ఫల్గుణ నది తీరాన చేయడం, అక్కడ ఇవన్నీ వదలడం జరిగింది. ముఖ్యంగా అంటే ఇటువంటి అవకాశం రావడం మాకు అదృష్టమనే భావిస్తున్నాను. నిజంగా ఎవరైనా కానీ ఇలా ఈ ఈ పుణ్యక్షేత్రాలు వరుసగా అందులో ఈ టైంలో మహాలయ పక్షాల్లో చేయడం అనేది నిజంగా మా అదృష్టం. వచ్చిన వాళ్ళు అందరూ అదృష్టవంతులు, మేమని కాదు. నిజంగా ఈ అదృష్టం ఎవరి ద్వారా కలిగింది, ఎవరో ఒకరి ఇన్ఫర్మేషన్ ఒక వీడియో చూసో లేకపోతే స్నేహితుల ద్వారానో బంధువుల ద్వారానో తెలిసి అందరూ వచ్చి ఉంటారు. నిజంగా వాళ్ళందరికీ కూడా అభినందనలు. ఎందుకంటే ఇలాగా కొన్ని కొన్ని ఏవో పొరపాట్లు ఉండొచ్చు, కొంత అలసట కూడా చెందుతాం కంటిన్యూస్గా ఇలా చేయడం వలన. కంటిన్యూస్ జర్నీ పద్నాలుగు రోజులు చేయడం వలన కొంచెం అలసట ఉంటుంది. కానీ ఇన్ని పుణ్యక్షేత్రాలు మనం ఈ కార్యక్రమాలు చేయడం వలన తృప్తి కలిగినందువలన ఆ చిన్న చిన్న పొరపాట్లు కూడా అవి పక్కకి పోతాయి. ముఖ్యంగా చాలా చాలా ఇది బాగా ఆర్గనైజ్ చేసినందుకు రమేష్ అయ్యం గారికి, వారి టీం సభ్యులందరికీ కూడా మా ధన్యవాదాలు చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
చాలా సంతోషం సార్, మీ అనుభవాలు మాతో పంచుకున్నట్టు.
Thank you.
ఇలాగే మరిన్ని పుణ్యక్షేత్రాలు, మరిన్ని దర్శనీయ స్థలాలు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి యాత్రలో కలుద్దాం. ధన్యవాదాలు సార్. సార్ గురుగారు, ఇప్పుడు మనం మహాలయ పక్షాల్లో సప్తమోక్ష క్షేత్రయాత్రకు వచ్చాం టైమ్ టూర్స్ వాళ్ళ తరపున. దీనికి ఆర్గనైజర్గా శ్రీ రమేష్ అయ్యం గారు ఉన్నారు. ఇప్పటి వరకు మన యాత్ర పద్నాలుగు రోజులు దిగ్విజయంగా జరిగింది. మనం ఇప్పుడు దర్శించుకున్న ప్లేసుల్లో మనకు ఏ విధంగా వసతులు ఏర్పాటు చేశారు, ఈ జర్నీ మీకు ఎలా అనిపించిందో ఒకసారి మీ మాటల్లో చెప్పండి.
ఈ భారత్ గౌరవ్ రైల్లో టూ టైమ్స్ ఆధ్వర్యంలో రమేష్ అయ్య రమేష్ అయ్యంగారు ఆధ్వర్యంలో ఈ సప్తమోక్ష యాత్ర దిగ్విజయంగా జరిగినట్టే. పర్టికులర్గా మతపరంగా చూస్తే పీఠ ప్రదానం అది సిస్టమేటిక్గా చేశారు, అది బాగుంది. అదొకటి. ఈ ఫుడ్ కానీ మిగతా ఫెసిలిటీస్ కానీ ఆయన శాయశక్తులా ఆయన చేయగలిగింది చేసి చేశారు. అందువలన ఒక విధంగా ఈ సప్తమోక్ష యాత్ర చాలా బాగుంది. అది ఒక ఏజ్ తర్వాత ఇది అవసరమే కూడా. చాలా వెరీ గుడ్.
మనకి ఈ సర్వీస్ ఇచ్చిన ఈ టీం బాయ్స్ ఉన్నారు కదా, ఈ కుకింగ్ చేసిన వాళ్ళు, వీళ్ళు, వీళ్ళు ఏ విధంగా మనకు సహకరించారు?
వాళ్ళు సర్వీస్ వాళ్ళు అందరూ కూడా ఈ కుకింగ్ వాళ్ళు కానీ, ఈ సప్లయర్స్ కానీ, ఆ టీమ్ బాయ్స్ మేనేజర్స్ కానీ వాళ్ళు చాలా ఒబీడియంట్గా పెద్దవాళ్ళ వయసు దృష్టిలో పెట్టుకుని మన పిల్లల వయసు అయినప్పటికీ చాలా మ్యాక్సిమం సహకరించారు. ఏవో చిన్న చిన్న ఒకటి రెండు డ్రాప్అవుట్స్ ఉంటాయి సహజం. వీలైనంతవరకు చాలా బాగా చేశారు, బాగుంది.
ఇలా ఇలాంటి యాత్రలు మళ్ళీ మళ్ళీ చేయాలని, మన ఈ ఏజ్కు ఒక ఏజ్ గ్రూప్ దాటిన తర్వాత చక్క చక్కని యాత్రలు చేసి మంచి ఫలితాలు పొందాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం.
ఎస్ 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 అదే.
మళ్ళీ మరొక యాత్రలో కలుద్దాం. నమస్కారం.
Thank thank you, నమస్తే.
మన ఈ మీరు ఏ ఊరు నుంచి మీరు ఏ ఊరు నుంచి వచ్చారు సార్?
ఓకే.
మేము విజయవాడ నుంచి వచ్చామండి.
విజయవాడ నుంచి.
నేను, నా మిసెస్, మా బాబు ముగ్గురు వచ్చాము.
ఈ ట్రైన్లో రావాలని మీకు ఎలా తెలిసింది?
మా అన్నగారు రమేష్ అయ్యంగారు ఫ్రెండ్, ఆయన కాంటాక్ట్ చేసిన తర్వాత నాకు చెప్పారు.
Okay okay
మా అన్నగారి తరఫున ఓ పదిహేను మంది, మేము మొత్తం ఓ పాతిక మంది దాకా వచ్చాం.
okay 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 thank you sir, thank you very much. ఈ సప్తమోక్ష క్షేత్ర యాత్రలో ఇది చివరి రోజు. ఈరోజు తారీఖు ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఈ రోజుతో మా జర్నీ కంప్లీట్ అవుతుంది.
మంగళవారం.
ఈ ట్రైన్లో ప్రతిరోజు పెట్టినట్టు ఈరోజు కూడా చిట్ట చివరి బ్రేక్ఫాస్ట్ ఇది. ఇదిగోండి పూరీలు,
ప్రసాదం,
ఒక రవ కేసరి స్వీటు, సేమియా ఉప్మా ఇవి పెడుతున్నారు.
స్వీట్ పొంగల్.
కొబ్బరితో చేసింది. చాలా అద్భుతమైన బలమైన ఆహారం ఇస్తున్నారు. ఈ రోజుతో ఇది లాస్ట్. మళ్ళీ ఇంకొక ప్రయాణంలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు మీ వెంకటరమణ మల్లాది.
మీరు ఇంటికి వెళ్ళాక తీరుబడిగా అదే విష్ణుపాదం అమ్మవారిది, అక్కడ యమధర్మరాజు ఫస్ట్ పిండాలు పెట్టిన చోట చిత్రగుప్తు, అవి కొంచెం ఫోటోలు శ్రమ అనుకోకుండా మీరు ఖాళీ అయ్యాక.
అయ్యో తప్పనిసరిగా.
అందరూ మాకు ట్రైన్లో ఈ పదిహేను రోజుల నుంచి ఈ పదిహేను రోజుల నుంచి అద్భుతంగా మాకు సర్వీస్ చేసి ఆనందంగా నవ్వుతూ సర్వీస్ చేసిన ముఖ్యంగా పురుషోత్తంకి ధన్యవాదాలు.
అద్భుతంగా సర్వీస్ చేసి ఎంతో ఆనందంతో నవ్వుతూ నవ్వుతూ సర్వీస్ చేశారు. పురుషోత్తానికి అందరూ చాలా హ్యాపీ, ధన్యవాదాలు, ఆశీర్వాదం.
సంతోషంగా ఆశీర్వాదంతో చెప్తున్నాం. సంతోషంగా చూశారు, బాగా చేశారు. ఇదిగో ఇప్పుడు రాత్రి డిన్నర్ తర్వాత కూడా మాకు ప్రతిరోజు ఈ విధంగా బాదం పాలు తెచ్చి ఇచ్చారు.
చాలా సూపర్. ఇదిగో బాదం పాలు చక్కగా.
Happy, thank you Purushottam, thank you.
Thank you sir.
చాలా సంతోషం. అది నేను నేను అనుకో
Purushottam, ఈ పక్కన బాదం పాలు ఒకటి పెట్టేయి.
నా ఫోటో వచ్చిందా?
అదే నేను జ్ఞాపకం వచ్చింది నాకు.
మంచి పని చేశారు. ఒక గుర్తు ఫైనల్గా వాళ్ళు కూడా మన వీడియోలో ఉంటే మనకు కూడా ఆనందం కదా.
ఓకే.
మీరు అన్నట్టు ఆ చిరునవ్వే అండి అందరికీ అతను నచ్చింది.
అదే.
ఎందుకు మనిషి కొంతమంది స్టార్టింగ్ ఇంటికి వెళ్ళటం అంటే మీరు ఎలాంటి.
అంతే.